Manasa TV news కి స్వాగతం. కాళేశ్వరం ప్రాజెక్టు పైన మాజీ సీఎం కేసీఆర్ పై కాంగ్రెస్ పార్టీ చేస్తున్న కుట్రలకు నిరసనగా వికారాబాద్ జిల్లా తాండూరు నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో తాండూరు పట్టణం అంబేద్కర్ చౌక్లో మంగళవారం ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ రాష్ట్ర మీడియా అధికార ప్రతినిధి శ్రీశైల్ రెడ్డి పంజుగుల మాట్లాడుతూ కాంగ్రెస్ డైవర్షన్ డ్రామాలు అని, ప్రజలకి ఇచ్చిన హామీలు అమలు చేయడం చేతగాక బురద జల్లే విధానాలు అని అన్నారు. PC Ghosh report, PCC report అబద్ధాలకు care of address Revanth Reddy అన్నారు. సిబిఐ అంటే కాంగ్రెస్, బీజేపీ రెండు పార్టీలు కలిసి కాళేశ్వరంపై కుట్రలు చేస్తున్నాయని విమర్శించారు. పెద్ద ఎత్తున బీఆర్ఎస్ శ్రేణులు పాల్గొన్నారు. మానస టీవీ ప్రతినిధి భూమేష్, వికారాబాద్ జిల్లా.
PC commission, PC commission, Revanth Reddy, Revanth Reddy.
Congress BJP investigation, Congress BJP investigation, Congress BJP investigation, CBI అంటేనే కాంగ్రెస్ బీజేపీ ఇన్వెస్టిగేషన్.
సిబిఐ అంటేనే కాంగ్రెస్ బీజేపీ, సిబిఐ అంటేనే కాంగ్రెస్ బీజేపీ, సిబిఐ అంటేనే కాంగ్రెస్ బీజేపీ, సిబిఐ అంటేనే కాంగ్రెస్.
యావత్ తెలంగాణలో ఒక రాక్షస పాలన జరుగుతున్న విషయం ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా తెలంగాణ ప్రదాత అయిన కేసీఆర్ గారిపై ఈ పాలక పక్షం, కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం కుట్రలు చేసి ఏదో విధంగా కేసులలో ఇరికియాలని చూడడం చాలా విచారించదగ్గ విషయమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వాళ్ళ గురువైన చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ చేసి జైల్లో పెడితే అక్కడ మోడీకి లొంగిపోయి ఎన్డీఏలో కలిసిండు. కానీ అదేవిధంగా కేసీఆర్ గారిని చేయాలని చెప్పి చూస్తున్నాడు. కానీ రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం
ఈరోజు మనము నిరసన తెలుపుడు ముఖ్యంగా పీసీ ఘోష్ కమిషన్ ద్వారా వాళ్ళు అసెంబ్లీలో ప్రవేశపెట్టి చర్చించి దాంట్లో ఏమీ లేదని తేలిపోయాక వాళ్ళు సిబిఐకి వాళ్ళ చంద్రబాబు నాయుడు శిష్యుడు కాబట్టి మోడీతోని లాలూచి పడి ఈ దాన్ని సిబిఐకి అప్పగించారు. సిబిఐ అంటే ఏం లేదు, అది కాంగ్రెస్ బీజేపీ ఇన్వెస్టిగేషనే. సిబిఐకి వేరే నామకరణ అవసరం లేదు. సిబిఐ కేసు వచ్చేది లేదు, పోయేది లేదు. లాస్ట్ 20-25 సంవత్సరాల నుండి సిబిఐకి పోయిన కేసుల్లో ఏం అయ్యేది లేదు. కానీ మన రాష్ట్ర ప్రజలకు తెలుసుకోవాలి.
జరుగుతుంది. వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చక, చేతగాక, యూరియా లేక రైతులకు అంత ఇబ్బందులు పెడుతూ అవి చేతగాక డ్రైవర్స్ పరిపాలన చేయడంలో
మార్గమైన పాలనతోని రేవంత్ రెడ్డి గారు ముందెళ్తున్నారు.
వారి యొక్క సొంత నియోజకవర్గంలోనే వాళ్ళు కనుక్కోవాలి. 2014 వరకు నీళ్ళకి ఎన్నో కష్టాలు ఉన్నా తాండూరు నుండి నీళ్లు తాగే నీళ్లు అందించేవాళ్ళు. కానీ ఈ రోజు వారి యొక్క నియోజకవర్గానికి నీళ్లు పోతున్నా అంటే అది కేసీఆర్ గారి పుణ్యం కాదా? ఒకసారి ఆలోచన చేయాలి. వారి యొక్క ప్రజలు వాళ్ళకి అడగాలని నేను కోరుతా ఉన్నాను. ఈ రోజు 20 నెలలలో ఏమి పీక.
నడుస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 20 నెలల నుంచి అరాచకాలు, అనేక అవినీతి, ఎటువంటి అభివృద్ధి గ్రామాలు కార్యక్రమాలు ముందుండి నడిపించవలసిన కాంగ్రెస్ ప్రభుత్వము ఎటువంటి అభివృద్ధి చేయటం లేదు. అభివృద్ధికి మన తెలంగాణ రాష్ట్రం నోచుకుంటలేదు. అదేవిధంగా మన తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి అతని పైన అభండాలు మోపడం జరుగుతుంది. అవినీతి.
మోసం పోయే పబ్లిక్ ప్రజలున్నంత వరకు మాలాంటి వాళ్ళు పుట్టుకొస్తారని అది ఈరోజు నువ్వు ప్రత్యక్షంగా పబ్లిక్ చూపిస్తా ఉన్నావు. నీ మోసం మాటల నమ్మి పబ్లిక్ ఓట్లేసి నిన్ను గద్దెనెక్కిస్తే ఈరోజు ఆ పబ్లిక్ నోట్లనే మట్టి కొడుతున్న సీఎంవి నువ్వు. నువ్వు కేసీఆర్ గురించి, కేటీఆర్ గురించి, హరీష్ రావు గురించి మరి సిబిఐకి ఇచ్చి మరి కేంద్ర ప్రభుత్వానికి ఇచ్చేటంత సీన్ నీకు లేదు. పెద్ద 420 దొంగవి నువ్వు. నువ్వు మా బీఆర్ఎస్ పార్టీ మా మాజీ సీఎం మీద కానీ వాళ్ళ మీద నువ్వు ఇచ్చేటంత సీన్ నీకు లేదు. కాబట్టి నీకు చేత కాకపోతే గద్దె దిగు. మళ్ళీ మా కేసీఆర్ గారే మళ్ళీ ప్రభుత్వంలోకి రాబోతున్నారు. ఈ వచ్చే స్థానిక సంస్థలల్లా ఏ విధంగా బయటపడాలి అంటే పబ్లిక్ ఏదో చూపియాలి, ఏదో చూపించి మభ్య పెట్టాలని నువ్వు అనుకుంటున్నావు. కానీ
ముందు వరుసలో ఉన్నాం. ఎందుకంటే మీరు ఇచ్చిన హామీలన్నీ పుట్టదాకలైనాయి. 2500 పోయినాయి, స్కూటీలు పోయినాయి, పెన్షన్ల పెంపుడు పోయినాయి. మా మహిళలకు ఏ విధంగా అన్యాయం చేయాలో అన్ని రకాలుగా అన్యాయం జరిగింది. కాబట్టి మా మహిళలందరూ కూడా గమనిస్తున్నారు సార్. మీరేమో మేమేదో అక్కడ ఉండి మేము మాత్రమే పరిపాలన సరిగ్గా చేస్తున్నాం అనుకుంటారు. కింది స్థాయిలలో వెళ్తారంటే మా గ్రామాలలో కానీ మా వీధులలో కానీ మహిళలను అడిగితే మీ పరిపాలన ఏందో చెప్తారు. కాబట్టి ఇకనైనా మీరు కళ్ళు తెరిచి ఈ సిబిఐ ఎంక్వైరీ ఏదైతే ఉందో దాన్ని రిటర్న్ తీసుకోండి. మీకు ఈ ప్రజలిచ్చిన కాలాన్ని ఏదైతే ఉందో దాన్ని సద్వినియోగం చేసుకొని ఇచ్చిన మాటలు ఇకనైనా కొంతల కొంతైనా నెరవేర్చి మా ప్రజలకు, యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా హామీ నెరవేర్చాలని కోరుకుంటూ, అదే విధంగా ఈ రోజు ఇక్కడ ఈ కార్యక్రమం ఏదైతే ఉందో మా బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆదేశానుసారం, అదే విధంగా మా నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి గారి ఆదేశానుసారం ఈ కార్యక్రమాలు చేపడతా ఉన్నాం.
లో ఉన్న అప్పుడు ఇసుక మొత్తం స్టాప్ చేసినారు. ఈ రోజు షాడో ఎమ్మెల్యే గారు ఉన్నారు మన దగ్గర, వాళ్ళు ఇసుక కానీ అన్ని కానీ చేస్తున్నారు. మీరు దయచేసి రాబోయే రోజుల్లో మీరు గ్రామాలకు వెళ్తే మీ పరిస్థితి ఏంది? అవన్నీ తిప్పడానికి రేవంత్ రెడ్డి కానీ ఈరోజు ఎలక్షన్లు పెడితే పబ్లిక్లో మాకు ఏం లేదు.
ఇది ఏం చేయాలి, ఏ విధంగా అని చెప్పి మా కేసీఆర్ పైన, కేటీఆర్ పైన, హరీష్ రావు గారి పైన సిబిఐ ఎంక్వైరీ పెట్టిండ్రు. మీరు పైన రోహిత్ రెడ్డి గారు ఈ రోజు అమెరికాలో ఉన్న ఈ రోజు ఆయన ఎంబడి ఇంతమంది కార్యకర్తలు ఉన్నాం. మేము రాబోయే రోజున మీ ఏ ధర్నాకైనా అడ్డుకుంటాం. మీకు ఏది చేత కాదు, 6 గ్యారంటీలు చేయడానికి చేత కాదు, 300 చేంజ్ హామీలు చేంజింగే కాదు. రాబోయే రోజుల్లో మీరు ఈ హామీలు, ఈ పింఛన్లు కానీ అది కానీ ముసలి వాళ్ళకు, ఓల్డ్ ఏజ్ వాళ్ళకు పింఛన్ కూడా ఈయనకు చేత కాకొచ్చింది.
తెలంగాణలో సిబిఐ అంటే చంద్రబాబు ఇన్వెస్టిగేషన్ నడుస్తా ఉన్నది. ఈరోజు చంద్రబాబు నాయుడు ఢిల్లీలో చక్రం తిప్పుతా ఉన్నాడు. ఆ చక్రానికి ఒక పుల్లలాగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఉన్నాడు. రేవంత్ రెడ్డి గారు ప్రజలు తనకిచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోకుండా బీఆర్ఎస్ పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత మొట్టమొదటి ఇంటర్వ్యూలో పెద్దలు కేసీఆర్ గారు అన్నారు, రేవంత్ రెడ్డి గారు మీకు చిన్న వయసులో మంచి అవకాశం ఇచ్చారు ప్రజలు, మీరు ఇప్పటికైనా పని చేయండి అని. ఆయన మా అందరికి కూడా కేసీఆర్ గారు 6 నెలల వరకు ఎవరు ఏమి మాట్లాడకండి, వాళ్ళని పరిపాలన చేసే అవకాశం ఇద్దామని అన్నారు. కానీ రేవంత్ రెడ్డికి ఆ లక్షణాలు లేవు. జైలుకెళ్ళి వచ్చేటోడు జైలు భాషనే మాట్లాడతాడు. ఆయన పుట్టుకనే బ్లాక్మెయిల్లు, దందాలు, జైలు జీవితం. కాబట్టి అందరు కూడా రేవంత్ రెడ్డికి దొంగలాగానే కనిపిస్తారు. పచ్చ కామెరలోనికి లోకమంతా పచ్చగా కనిపించినట్టుగా రేవంత్ రెడ్డి ఈరోజు చేస్తా ఉన్నాడు. ఆయన సొంత నియోజకవర్గంలో కొడంగల్లో ఈరోజు రేవంత్ రెడ్డి పోతే తంతరడ. కొండారెడ్డిపల్లె రేవంత్ రెడ్డి సొంత ఊర్లో ఒక మాజీ సర్పంచ్ సూసైడ్ నోట్ రాసి నా చావుకి కారణం రేవంత్ రెడ్డి సోదరులు అని రాస్తే దిక్కులేదు ఈరోజు. రేవంత్ రెడ్డి గారు మీరు గనక ప్రజా పాలకుడైతే, మీరే గనక మీరు చెప్పుకుంటున్నట్టుగా గొప్ప పాలకుడైతే అట్లాంటి ఎంక్వైరీలు చేయండి ముందు. ఈరోజు రైతులు తాండూరుతో సహా తెలంగాణ వ్యాప్తంగా యూరియా లేదని రోడ్లు ఎక్కుతున్నారు. రేవంత్ రెడ్డి గారు యూరియా ఎందుకు దొరుకుతలేదో ఎంక్వైరీలు వేయండి. బీజేపీ పార్టీ నరేంద్ర మోడీ కావచ్చు, లేతే తెలంగాణ నుంచి ఉన్న 8 మంది ఎంపీలు కావచ్చు, ఇద్దరు కేంద్ర మంత్రులు కావచ్చు, ఈరోజు రామగుండం యూరియా ఫ్యాక్టరీ ఎందుకు పనిచేస్తలేదు, కేంద్ర ప్రభుత్వ సంస్థ ఉత్పత్తి ఎందుకు అయిపోయింది, గది మాట్లాడండి మీరు. రాహుల్ గాంధీ గారు మీరేమో సిబిఐ బీజేపీ జేబు సంస్థ అని తిడతారు, మీ శిష్యుడేమో సిబిఐ ఎంక్వైరీకి ఇస్తారు. అంటే రేవంత్ రెడ్డి గారు రాహుల్ గాంధీ కోసం పనిచేస్తున్నాడా, నరేంద్ర మోడీ కోసం పనిచేస్తున్నాడా? రాహుల్ గాంధీ తెలుసుకోవాలి.
ఈరోజు తాండూరు నియోజకవర్గంలో ఇక్కడ ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారు కానీ, ఈరోజు ఆ పార్టీలో ఉన్న ఎమ్మెల్సీ మహేందర్ రెడ్డి గారు కానీ నిన్న మొన్నటి వరకు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు. ఈరోజు ఏదైతే గత పాలన అంటూ తిడతా ఉన్నారో ఈ నాయకులు గత పాలనలో భాగస్వాములుగా ఉన్నారు. ఆ రోజు తెలంగాణ ఎట్లుండే, ఈరోజు తెలంగాణ ఎట్లుండే. ఈరోజు హాస్టళ్లలో ఇప్పటికీ 55 మంది విద్యార్థులు కలుషితాహారం తిని చనిపోయినారు. వాళ్ళ మీద ఎంక్వైరీ చేయండి. ఎవరైనా అన్నమో రామచంద్ర అంటారు. ఈ గవర్నమెంట్ ఎట్లా ఉందంటే వీళ్ళు పెట్టే అన్నం తిని చచ్చిపోతున్న ఆ పరిస్థితి ఉంది ఈరోజు హాస్టల్లో. దాని మీద ఎంక్వైరీ చేయండి. 594 మంది 20 నెలల్లో రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. దాని మీద ఎంక్వైరీ చేయండి. మీ 6 గ్యారెంటీలు 420 హామీలు ఈరోజు ఏమైనాయని జనాలు నిలదీస్తున్నారు. దాని మీద ఎంక్వైరీ చేయండి. మీకు పరిపాలన చేతకాదు, మీకు ముందు చూపు లేదు. మొన్న వరదలు వస్తే తెలంగాణలో ఎప్పుడు లేనంత వరదలు వస్తే కామారెడ్డి మునిగిపోతే, మెదక్ మునిగిపోతే కరెంటు పోలు పట్టుకుని గ్రామ నలుగురు నిలబడితే ఆడ హెలికాప్టర్ దిక్కులేదు. ఎందుకు లేదు తెలుసా హెలికాప్టరు? ఈయనేదో పీకి మల్లేసిండి తెలంగాణలోని బీఆర్ ప్రచారంగా పోయిండు హెలికాప్టర్ తీసుకు, కాబట్టి ఈడ హెలికాప్టర్ లేదు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నియోజకవర్గానికి 100 కిలోమీటర్ల దూరంకి హెలికాప్టర్ వాడతారా? ఈరోజు కాంగ్రెస్ మంత్రులు ఎందుకు కొట్లాడుతున్నారు తెలుసా? యూరియా ఎందుకు వస్తలేదని కొట్లాడతలేరు, రైతు బంధు ఎందుకు వస్తలేదని కొట్లాడతలేరు, రాజగోపాల్ రెడ్డి గారు రుణమాఫీ ఎందుకు చేయవు రేవంత్ రెడ్డి అని కొట్లాడతలేడు, నాకు మంత్రి పదవి అని కొట్లాడుతున్నాడు. నిజామాబాద్ జిల్లాలో సుదర్శన్ రెడ్డికి మంత్రి పదవి ఇవ్వాలని కార్యకర్తలు సెల్ టవర్ ఎక్కిండ్రు. కాంగ్రెస్ కార్యకర్తలకి, తాండూరు కాంగ్రెస్ కార్యకర్తలు కూడా చెప్తున్నా, మీరు ప్రజల కోసం పనిచేయండి. కాంగ్రెస్ కార్యకర్తల్లో కూడా రైతులు ఉన్నారు. మీకు రుణమాఫీ కాలే, మీకు రైతు బంధు రాలే, మీకు యూరియా రాలే, మీరు సెల్ టవర్ అందుకెక్కండి. మీ వాళ్ళకు మంత్రి పదవులు రాలేదు. కానీ ఈరోజు వైద్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ గారు, మీరు అందరు అగ్రవర్ణాలు హెలికాప్టర్లు తీసుకుంటారా, మాకు ఇయ్యరా అంటున్నారు. వీళ్ళ పంచాయత్ అంతా నాకు హెలికాప్టర్ ఇస్తారా, నాకు మంత్రి పదవి ఇస్తారా, నాకు కమిషన్లు ఇస్తారా? సెక్రటేరియట్లో హోటళ్లలో, ఇక్కడ మన హోటళ్లలో మనీలలో అట్లా మెనూ కార్డు ఉంటుంది కదా, అట్లాడా సెక్రటేరియట్లో మెనూ కార్డులు పెట్టుకున్నారు. ఏ మంత్రికి ఎంత కమిషను, ఏ ఆఫీసర్కి ఎంత కమిషను, అట్లా టారిఫ్ కార్డులు పెట్టుకున్నారు. రేవంత్ రెడ్డి గారు దాని మీద ఎంక్వైరీ చేయండి. మీకు ఆ ధైర్యం లేదు, ఎందుకంటే మీ చుట్టూ నలుగురు ఐదుగురు మంత్రులు మీ కుర్చీ కింద బాంబు పెట్టుకుని ఉన్నారు. మీకు శాఖల మీద పట్టు లేదు, పరిపాలన మీద ఆసక్తి లేదు, ప్రజలంటే ప్రేమ లేదు. కాబట్టి డైవర్షన్ చేయనికే ఈరోజు ఎంక్వైరీ. కాళేశ్వరం ప్రాజెక్టే కనుక కూలిపోయి ఉంటే రేవంత్ రెడ్డి గారు మీరు చెప్తున్న మూసీ సుందరీకరణ, మూసీ నదిలో గోదావరి జలాలు ఎడికెళ్ళి తెస్తారు? కాళేశ్వరంకి వెళ్ళి తేవాలి కదా. కాళేశ్వరం కూలిపోతే ఎడికెళ్ళి తెస్తారు? మీరు మొన్న గంధమల్ల ప్రాజెక్ట్ ఓపెన్ చేసారు, కాళేశ్వరంలో భాగమే కదా. మొన్న కన్నెపల్లి పంప్ హౌస్ ఓపెన్ చేసి నీళ్లు విడుదల చేసారు బీఆర్ఎస్ అడిగితే. ఆ నీళ్లు ఎడికెళ్ళి వచ్చినాయి? గోదావరి నీళ్ళు ఎడికెళ్ళి వచ్చినాయి? తెలంగాణ గోదావరి నీళ్ళు తెచ్చిన మొనగాడు ఎవడు?
కేసీఆర్ కదా. కాళేశ్వరం కూలిపోయిందని అబద్ధాలు చెప్తారు, రిపేర్లు చేయరు. రిపేర్ చేయమని ఎన్డీఎస్ఏ చెప్పింది, ఎల్ఎన్టీ రెడీగా ఉన్నది, చేయరు. మీకు బట్ట కాల్చి మీరేయాలి, బదనాం చేయాలి, మీకు పని శాత కాదు, చేసేటోని చూసి ఓర్వరు. మళ్ళీ మీరు లక్షాధికారులను చేస్తాం, కోటీశ్వరులని, కోటి మంది మహిళని కోటీశ్వరులు చేస్తా అన్నాడు. ఏడ చేస్తున్నావు? ముడ్డి పుండుకు మందు లేదు కానీ ఎడ్ల కూటంలో దీపం పెడతా అన్నాడట వెనకటోడు, నీలంటోడు. ఈ మాయ మాటలు బంద్ చేయండి. బీఆర్ఎస్ పార్టీ మిమ్మల్ని వదలదు. తాండూరు నియోజకవర్గంలోని ఎమ్మెల్యేకి, ఎమ్మెల్యే కుటుంబానికి, ఇక్కడ మహేందర్ రెడ్డికి, కాంగ్రెస్ లో ఉన్న అన్ని స్థాయిల నాయకులకి బీఆర్ఎస్ పార్టీ తరఫున బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం దగ్గర నుంచి హెచ్చరిక చేస్తా ఉన్నాం. మీ పరిపాలనను సరిదిద్దుకోండి. ఇంకా 3 ఏళ్లు సమయం ఉన్నది మీకు. 3 ఏళ్లు తక్కువ సమయం ఏం కాదు. 10 సంవత్సరాలలో కేసీఆర్ గారు తెలంగాణని నంబర్ 1 నిలబెట్టిండు. 10 ఏళ్ళు కూడా కాదు నీ దానికి, 3 ఏళ్లే. ఫస్ట్ 3 ఏళ్ళు కరోనానే పోయింది, ఎలక్షన్లతో పోయింది. 7 సంవత్సరాల్లో తెలంగాణ నంబర్ 1 నిలబెడితే 20 నెలల్లో మీరు 100 సంవత్సరాలు వెనకకు తీసుకుపోయింది. మీకు 3 ఏళ్ల సమయం ఉన్నది. ఇప్పుడు మీరు ఈ 3 ఏళ్ల సమయాన్ని సద్వినియోగం చేసుకొని 4 మంచి పనులు చేస్తే తాండూరు మున్సిపాలిటీలో కావచ్చు, తాండూరు నియోజకవర్గంలో కావచ్చు, కనీసం ప్రతిపక్షంగా అన్న మిగులుతుంది కాంగ్రెస్ పార్టీ. లేకపోతే మిమ్మల్ని అయిపోయింది. ఎవరో కాదు, ఈ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీని బొందబెడతాడు. ఈ కాంగ్రెస్ నాయకులు కళ్ళు తెరవాలి. స్వాతంత్రం తీసుకొచ్చిన దేశానికి అని చెప్పుకునే పార్టీ కదా ఈరోజు ప్రజల గొంతు నొక్కుతా ఉన్నారు, పోలీసులను ఉసిగొల్పుతా ఉన్నారు. మీరు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి. ఈ డొల్ల కమిషన్లు, కళ్ళ విచారణలు బంద్ చేయండి. కేసీఆర్ మీద, హరీష్ రావు మీద, కేటీఆర్ మీద, బీఆర్ఎస్ నాయకులు ఎవరి మీదైనా, తాండూరులో రోహిత్ రెడ్డి మీద కావచ్చు, మా తాండూరు మున్సిపల్ నాయకులు, మండల నాయకులు ఎవరి మీదైనా మీరు ఒక ఆరోపణ చేస్తే ఆకాశం మీద ఉమ్మేసినట్టు మీ మీద పడుతుంది, కానీ మాకేమి కాదు. ఎందుకంటే ఉద్యమం చేసినాము, రాష్ట్రం తీసుకొచ్చినాం, రాష్ట్రం కోసం నిలబడ్డాము, దేశంలో మొదటి స్థానంలో నిలబెట్టినాం. ఈరోజు ఇవన్నీ బంద్ చేయండి. అంబేద్కర్ సాక్షిగా రాజ్యాంగబద్ధంగా పరిపాలన చేయండి. రాబోయే రోజులలో స్థానిక సంస్థల ఎన్నికల్లో, రాబోయే 11 అసెంబ్లీ ఉప ఎన్నికల్లో ఖచ్చితంగా జనాలు మీకు కర్రుగాల్చి వాత పెడతారని తాండూరు గడ్డ నుంచి మీకు హెచ్చరిక చేస్తా ఉన్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్.